Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు kakarakaya fry చేస్తున్నాండి. కాకరకాయలు, కారము, సాల్ట్, పసుపు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ, కలమాకు, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, ధనియాలు, ఎల్లిపాయలు, ఒక ఎండుమిర్చి వేయించుకుందామండి కొంచెం. చూడండి, ఇట్లా వేయించుకున్న తర్వాత మనం కాకరకాయలు ఫ్రై చేసుకుంటాం కదా, అందులో వేసుకుంటే బాగుంటుందండి. తీసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకుందామండి ఫ్రైకి. ఆయిల్ వేడిగా ఇట్లా ఇది నేను ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసినండి. ఇవి రెండు సార్లు వేపుకోవచ్చు. మళ్ళీ వేపిన తర్వాత ఆయిల్ వేస్ట్ అవుతుంది కదా, అందుకని రెండు టైంలు వేపుకోవచ్చు అని కొన్ని వేసిన. ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుంది కదండి. ఆ లోపు మనము ఇప్పటిదాకా వేయించుకున్న చల్లరిదే కదా, మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం. ఇది చూడండి, ఇక ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. చపాతీకి అన్నం మంచుకు బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. చూడండి, ఇట్లా అయిపోయినాయి కదా, ఇంకా తీసేసుకుందాం. చూపెట్టు. చూడండి, అది ఆయిల్లో ఇప్పుడు మనం పోసేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఇగో కలమాకు, ఉల్లిపాయలండి. ఇదో మనం ఇదే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా, దాంట్లోనే ఇగో మళ్ళీ కోసు కూడా ఫ్రై చేస్తున్నామండి. చూడండి, ఇట్లా ఫ్రై అయిపోయినాయి కదా, మనం కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందామండి. చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. సాల్ట్, ఇప్పుడు ఇందాక మనం పొడి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పొడి వేసేసుకుందాం. ఈ పొడులన్నీ కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యే వరకు మనం ఇట్లా కలుపుతూ ఉందాం. చూడండి, అన్నం అంచుకు కానీ చపాతీకి కానీ చాలా బాగుంటాయి. వారం రోజులైనా ఉంటుందండి ఇది, పాడవదు. వారం రోజుల దాకా మంచిగా ఉంటుంది. కాకపోతే ఈ పొడిలన్నీ కొంచెం మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం రెండు నిమిషాలు మగ్గనండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు అయిపోయింది. ఇది మనం మసాలాలు వేసినాక ఆయిల్ పెట్టినాం అనుకో, ఈ పొడిలన్నీ మాడిపోయినట్టు అవుతాయండి. సిమ్లో మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇగో ఎంత మంచిగా ఫ్రై అయినాయి చూడండి. ఇగో ఈ పొడి మనం బరుకు బరుకు పట్టుకోవాలండి, సన్నగా పట్టుకోకూడదు. బరుకు బరుకు పట్టుకుంటే మనకు తింటుంటే పళ్ళు కింద తగిలి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇట్లా సిమ్లో పెట్టుకొని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదండి, కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాక రెండు సెకండ్లు ఇట్లా అనందాం. నేను చేసిన టైప్లో మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది.
ఈ kakarakaya fry మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.